మెదక్ జిల్లా కౌడిపల్లి మండలం వెంకట్రావుపేటలోని ఓ కుటుంబంలో విషాదం నెలకొంది. 2 రోజుల కిందట ఒకేసారి ఏడుగురు అస్వస్థతకు గురికాగా వారిలో కొద్ది గంటల వ్యవధిలో ఇద్దరు మృతి చెందారు. వారు తల్లి, కుమారుడు. ఎల్లరిగడ్డలు తిన్న అనంతరం తామంతా అస్వస్థతకు గురైనట్టు ఆ కుటుంబ సభ్యులు చెబుతున్నారు. ఆ కుటుంబీకులు, గ్రామస్తులు, పోలీసుల కథనం ప్రకారం వెంకట్రావుపేటకు చెందిన నీలం శ్రీనివాస్, అతని తల్లి వెంకటమ్మ, భార్య లక్ష్మి, కుమారుడు భానుచందర్, కోడలు రూపాలి, చిన్న కొడుకు శ్రీకాంత్, సోదరి లలిత పొలం నుంచి తెచ్చిన దుంపలను పాలల్లో వేసుకొని ఈ నెల 5న రాత్రి భోజనంతో పాటు తిన్నారు. అర్ధరాత్రి దాటాక వాంతులు, విరోచనాలు కావడంతో తెల్లవారుజామున 4 గంటల ప్రాంతంలో అందరూ కలిసి ఆటోలో నర్సాపూర్ ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్లి చికిత్స పొందారు. వారిలో భానుచందర్, శ్రీకాంత్, రూపాలి కోలుకోవడంతో ఇంటికి పంపించారు. శ్రీనివాస్ బుధవారం తెల్లవారుజామున మృతి చెందారు. పరిస్థితి విషమంగా మారడంతో వెంకటమ్మ, లలితను సంగారెడ్డి ప్రభుత్వ ఆసుపత్రికి తరలిస్తుండగా మార్గమధ్యంలో వెంకటమ్మ మృతి చెందారు. లలిత అక్కడే చికిత్స పొందుతున్నారు. లక్ష్మికి నర్సాపూర్లోని ఓ ఆసుపత్రిలో చికిత్స అందిస్తున్నారు. ఈ విషయమై భానుచందర్ ఇచ్చిన ఫిర్యాదు మేరకు కౌడిపల్లి పోలీసులు నర్సాపూర్, సంగారెడ్డి ఆసుపత్రులకు వెళ్లి మృతదేహాలకు పంచనామా నిర్వహించారు. కేసు దర్యాప్తు చేస్తున్నట్టు పోలీసులు తెలిపారు. కాగా గుండెపోటు రావడంతో శ్రీనివాస్ మృతి చెందినట్టు నర్సాపూర్ ఆసుపత్రి పర్యవేక్షకుడు వజీర్ మిర్జా బేగ్ తెలిపారు. కలుషిత ఆహారం తినడం వల్ల వెంకటమ్మ చనిపోయినట్టు సంగారెడ్డి జిల్లా ఆసుపత్రి పర్యవేక్షకుడు అనిల్ కుమార్ తెలిపారు.